ఇప్పుడు దీనిని ముందుగా తీసుకొని చకచక
కుర్చీ ఎక్కు పండు, కుర్చీ ఎక్కితే వస్తుంది కదా.
చకచకమని అంటించేయాలి ముందుగా.
మీద కంటించు
ఇదిగోండి ఈ చివరి నుంచి
మిస్ ఇండియా బట్టలేవే వస్తావా?
పండు. ఈడు దోమల తర నుంచి చూస్తే ఎలా కట్టిసాడు.
మిస్ ఇండియా బట్టలేవే? క్యాట్ వాక్ చేస్తాను చూడర్రా. లోపలికి వెళ్ళి
అలా ఉన్నాయి ఇప్పక, అది తీయకు.
లోపలికి వెళ్ళి క్యాట్ వాక్ చేస్తాను, వస్తారేటు?
పండు అది పై, ఇది పైకి ఎట్టిసావు. అలాగుంచు
ఇలాగా
వస్తారా?
మళ్ళీ ప్లీజ్ రా.
క్యాట్ వాక్ చేసుకుని వస్తాను చూడు.
చూడండి ఫ్రెండ్స్, మేము దోమల తెర నేను ఆర్డర్ పెట్టాను, దోమలు కరిచేస్తాను వీళ్ళకి. వీళ్ళు చూసారా? అరే అరే తీసుకురారా మళ్ళీ, ఏమైనా అది చిరగాలి, నువ్వే డబ్బులు ఇస్తావు. తీసుకురా తొందరగా. పైకెట్టుకోరా డోరేమాన్ లాగా, డోరేమాన్ లాగా పైకెట్టుకో. అవుతుందా? ఏమైనా ఇవ్వాలా?
వస్తున్నా, వచ్చేస్తున్నా. ఇలా రావాలి.
మళ్ళీ అరే అది దోమల తర్రా నువ్వు ఫ్యాషన్ లేదా ఉప్పలు. అరే ఏందిరా నువ్వు, నా దోమల తెరతో ఈడు ఎలా ఆడుతున్నాడు చూసారా? మళ్ళీ వద్దురా చిరిగిపోద్ది, అసలే నెట్టలా ఉంది అది, దోమలు మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. అయిపోయిందా? వావ్.
కాదు, పిల్లి పెట్టవా? పిల్లి పెట్టవా?
పిన్నిల తర్వాత కొట్టాలి, అవి పెట్టిన తర్వాత. ఓకే, మళ్ళీ ఎంత హైట్ ఉంది అది చూపించు. హైటు ఆహా, నీ దగ్గర చూపించు, ఇలా పైకి ఎత్తురా, చాలా నీట్గా చూపించు.
ఇక్కడికి వస్తుంది అది.
ఓకే,
ఇది
సూపర్గా ఉంది. పండు వద్దు, ఇప్పుడే వద్దు, సైడ్లు అన్నీ పెట్టిన తర్వాత అంటించు.
సైడ్లో అవన్నీ పెట్టిన తర్వాత అంటే
ఇప్పుడు అంటించేస్తావు నువ్వు, అలాగే ఉన్నాయి, కిందకు వస్తుంది.
మన సైడ్లో ఏ హైట్లో కావాలో తెలియాలి కదా.
పర్లేదు ఎలాగున్నాను. ఓహో, ఈ పక్కన మురళి, పక్కకు రా, నువ్వు ఈ పక్కకు వచ్చి చూడాలి. ఎంత పెట్టి పండు అయితే అది పెట్టేసి ఉంచు, పెట్టేసి ఉంచితే అప్పుడు తెలుస్తుంది. మేమే ఫ్రెండ్స్ దోమల తోర అన్నాము. అటు ఎక్కువ అయిపోయింది.
ఓ ఈ చివరి వరకు మేకలు తీయకూడదురా.
అక్కడ మేకలు తీయొచ్చు కదా.
అలా పెట్టేసి ఉంచు పండు కరెక్ట్గా. గుమ్మం చూసుకో, గుమ్మం చూసుకుంటే ఈ సైడ్ కరెక్ట్గా వస్తుంది. ఆ సైడ్ చూసుకో మళ్ళీ.
సైడ్లు వచ్చారు కదా,
ఓకే.
సైడ్లు వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఇదో ఇది పెట్టు. నా మొక్క పక్కకు పెట్టు, మొక్కలు తీసి. మళ్ళీ ఒకవైపు ఫస్ట్ పెట్టండి. ఇదిగో టేప్ మొత్తం మట్టేస్తాడు.
కిందకు వచ్చేస్తుంది.
రాని ఏమైంది?
అదే పర్లేదు.
ఒకసారి అట్లా అట్లా
అందుకే ఇంకా పైన పెట్టమన్నాను మురళి, పైన పెట్టలేదు. కింద నుండి పండు, దానికేముంది, ల్యాండ్కి పెట్టొద్దామా
ఇంతవరకు పెట్టుకుంటాం ఇలాగా మనం ఇక్కడ తీర్చుకొని వెళ్తాం కదా.
పండు. సైడ్లే పెడతాము పండు, సైడ్లే పెడతాం పండు.
కింద వాటర్ కట్టింటే
ఏం కాదులే, మడత పెట్టి కుట్టిద్దాంలే, సరేనా? మడత పెట్టి కుడదాము,
నేను అనేది వాటర్ గురించి అంటాను. ఓపెన్ చేద్దాం మాకు ఇక్కడ చిన్న మాట
అలా పెట్టుకుందాంలే పండు. ముందుటే ఇది పెట్టు,
ఆ పిన్నిని దానికే ఇచ్చినట్టు ఉంది కదా.
చైర్ ముందు అవతల పెట్టివా. చైర్ చైర్ ఈ దోమల తొర 560 40 50, 549 రూపాయలు
ఇది ఒక నెల నుంచి చూద్దాం.
తెలుసా? ఏది దోమ ఏది?
ఏంటి ఎంతవరకు వచ్చింది దీని కదా వెళ్ళిపోతుంది.
వెళ్ళదు.
వెళ్ళిపోవట్లేదు.
మీదన పట్టుకో మళ్ళీ, లేకపోతే కిందన పండు
అది తీస్తే పైన పెట్టాను.
చూసుకో పండు. అది టేప్ పెట్టేసి ఓకే. ఇది ఎంతవరకు ఉందో చూసుకో, కరెక్ట్గా ఉందా లేదా దాని కింద పెట్టుకో. ఇది పండు అలా కాదు, దాని కింద పెట్టు, వేరేగా పట్టుకోకు. చూడు కరెక్ట్గా. అవతల మురళి అవతల చూసుకో. ఇది ఇక్కడ ఇది ఉంటే అలా అక్కడ పెట్టాడు.
నీకు ఎంత కావాలని తీసుకో.
అలా పైన అలాగా.
ఓకేనా?
ఫ్రెండ్స్, అమెజాన్లో నేను కొనుక్కున్నాను ఇది దోమల తెర,
ఇంకా కింద పెట్టు,
ఓకేనా?
దోమల నెట్ట.
సరిపోద్ది అతనికి, సరిపోద్ది.
ఓకేనా?
సరిపోద్ది, ఎక్కువ వస్తుంది మళ్ళీ, మిగిల్చి మిగిల్చి ఉంటుంది, మిగులుస్తారు. అయ్యో అయ్యో అయ్యో
దేవుడా దేవుడా తిరుమల దేవుడా.
పండు ఎక్స్ట్రా ఉంటుంది పండు, వాళ్ళు మోసం చెయ్యరులే పండు.
చూద్దాం మిత్రమా, చూద్దాం.
అదిగో
నమ్మలేము.
ఈ కింద కాదు పెట్టుకోవడానికి ఇదే.
కింద
కింద పెట్టుకుని ఎలాగవుతున్నావు చూసా?
మ్యాగ్నెట్లో ఉన్నాయి కింద. ఆ, ఆ అంటుంది పక్కన ఉంటే.
ఆ, ఆ. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో ప్రేమంటే.
ఇది అమెజాన్లో తీసుకున్నాము. లింక్ కూడా నేను షేర్ చేశాను తెలుసా.
ఏ, అలాగే ఆడుతుంది.
అరే మురళి, జై శ్రీరామ్. మురళి పండు ఈడు చెప్పిన మాట వినట్లేదు పండు.
ఏయ్, ఏం చేస్తున్నావు?
ఇలాగా ఇదుందా?
నేను అర్థమైద్దిరా.
అందుకే పిన్ను కొట్టాలి అన్నాను.
కాదు మొత్తం పీకేస్తాండు. ఆ కింద నుండి ఎటు సరిపోతుంది పండు.
అందుకే ఆ పిన్ను కొట్టుకుని ముందు
చాక్ పీస్ తీసుకో కావాలంటే, చాక్ పీస్ తీసుకో.
ఓకే.
నేను చెప్పింది అర్థమైంది.
పెడదాము నా ముందు ఇది ఎప్పుడు అలాగా దేని ప్రకారం చూస్తాను.
ముందు ఆ పైది లెవెల్ అయిపోయింది కదా, దాన్ని పిన్ను కొట్టేసి మరి రాదు కదా.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మేము చేసిన పని ఏంటి, నువ్వు వచ్చినా పండు. తకిట్టు తకిట్టు తా. చూసుకో పండు, చూసుకో ముందుకి కరెక్ట్గా పెట్టినట్టు చూసుకో. కొంచెం కొంచెం చేసుకొని వెళ్ళు, ఇక్కడ చేసుకొని రా. కొంచెం లాక్కొని వెళ్ళు. ఆపు, నీట్గా పెట్టుకొని వెళ్ళు. ఆపు. ఓకే,
పుట్టు పెట్టాను.
ఏం కాదులే పండు. పుట్టి బేడి తెచ్చి మొదలు పుట్టి బేడి తెచ్చి చేసి
నీకేంటి ఏం అవసరం ఉండదు.
గుమ్మం కింద వరకు పెట్టుకోవాలి. వాళ్ళే గమ్ముతో ఉన్న టేప్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదేదో తమాషాగా ఉంది. అమ్మాయిరా
గంట గంటల గంట గంటల
అక్కడ అది కన్నం పెడదాం పండు.
అరే చూడు ఒకసారి, కింద మీద చూడకుండా ఇక్కడ అంటలేదు.
అది పూర్తి పెట్టలేదు నేను, జస్ట్ పెట్టాను అంతే.
అవును బాగా పెట్టు అయితే, పెట్టకుండా ఏం పెట్టకూడదు?
ఎందుకు పూర్తి పెట్టడం అనేసి మళ్ళీ చేస్తాము కదా మొన్న.
మళ్ళీ ఎందుకు తీస్తావు?
మేకలు మేకలు దగ్గర.
మేకులు దిగ్గొడితే? ఆహా, మేకులు దిగ్గొడతారా? దేనికి దిగ్గొడతారు మళ్ళీ?
నీకు
ఓకే, ఇది పెట్టి కొట్టరా? ఇది పెట్టేసి కదా కొడతారు.
ఇదెందుకు?
ఇది పెట్టేసి కొట్టినాం అనుకో, మళ్ళీ తీయడం కావు.
ఆ, ఆహా,
ఇదంటే స్టిక్కర్ కాబట్టి మళ్ళీ వచ్చేది ఏ మాత్రం ఇది ఇలా పెట్టి ఇలా పటక్కన అయిపోయింది.
ఓకే.
అందుకే భద్రంగా బంగారం మేకలు ఇచ్చినాడు.
ఏవి?
ఏ బద్దం.
బంగారం మేకలు పోయి అమ్ముకుంటే అధికారి కూడా రాదు పోయి గొలి పెడుతుంది అన్నారా.
మధ్యలో ఇంకేటి కావాలి?
ఇంకే చూద్దాం.
కట్ చెయ్య బోసే.
ఏం రావట్లేదు. వద్దు.
వెళ్ళిందారంటే రావాలా అంటారా?
తొందరగా దోమలు వెళ్ళిపోతాయి.
వెళ్ళట్లేదు.
దోమలు వెళ్ళక ముందా
పువ్వులు ఆర్డర్ పెట్టాల్సింది కదా, పువ్వులు ఆర్డర్ పెట్టి బాగు.
పువ్వుల డబ్బులు ఎంత తెలుసా? పువ్వులది ఆర్డర్ పెట్టవచ్చు కదా అని అందరు దొంగ మొఖం ఆడించుకో. పువ్వులది అయితే ఎంతటో చూసుకో, అక్కడ ఆపు, నీట్గా తీసుకో. ఓకే, సూపర్ పండు. శానం ఒకటే ఉంది, సుత్తులేదు మన ఇంటి.
స్నానం తెచ్చి సరిపోదా?
మళ్ళీ డోర్ కట్టిన ఏమో మళ్ళీ వెళ్ళిపోతాయి, లేకపోతే దోమలు. పండు ఇది మన ఇంటికి ఊరెళ్ళప్పుడు ఇలాంటిది కొనవా?
మీరు.
ఓకే.
అది సరైన చూస్తే సరైన కంసలో చూస్తురా
ఏది
లేదా ఇప్పుడే పూలగుత్తి మొహం
పండు? మరి నేను గుమ్మం కడిగినప్పుడు ఎలాగా?
అంతా అమ్మోరిదయ్య.
అమ్మోరు దయ అంటే అవతలెళ్ళి దోమలతో వేసుకోవాల్సింది పండు.
డోర్ ఎలాగేస్తాను.
డోర్ వేసిద్దాం ఎట్లా వేస్తాం.
ఎలాగా ఈ గుమ్మానికి వెళ్ళి
డోర్ వేసినప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ తెల్ల రెంటించుకుందాం. మళ్ళీ డోర్ తీసి
ఏటి కావాలి? సుత్తి కత్తిరేదా? కత్తిరేదా?
ఏంటంటే అమ్మా తెల్లవారు నాకు కానీ మాకు ఏంటి
తెల్ల రేటు ఇది తీలే తొందరగా. అది బంగారము ఏదో ఇచ్చింది అనుకున్నాను మళ్ళీ నేను, కాకపోతే మన షాప్ పండు కరెక్ట్గా అది కట్ చేయి పండు అది.
ముక్కు పడక ముక్కు పడక
అలాగుండని చూడు, అక్కడ పుట్టి ఉన్నట్టుంది, అందుకే ఊడుతుంది. అక్కడే కరెక్ట్గా పెట్టు.
ఇది మొత్తం తీసి పిన్నులు కొట్టిన తర్వాత మళ్ళీ ఎట్టుకోవాలి.
ఏ వద్దు మళ్ళీ
లేకపోతే పైది వచ్చేద్ది మొత్తం, ఇది వచ్చేద్ది.
పీకేశారు మొత్తం ఉన్న. ఫస్ట్ అది ఎక్కువ కట్ చెయ్యు, మరి కింద వరకు వేస్తారు అదే. సరే, ఇప్పుడు పైన కొడతారా కింద కొడతారు?
ఈ మేకలు చూసారా? ఇవి ఎంత సూదిగా దెప్పల్లాగా ఉన్నాయి, దెప్పల్లాగా ఉన్నాయి, దెప్పల్లాగా ఉన్నాయి.
డిప్పలు కాదు, దిప్పలు అంటారు.
లెప్పలే
ఇది ఎక్కువ పండు. మురళి
ముందు సిగుర్లు కొట్టవచ్చు కదా. మంచి అమ్మా. ఎయ్
దోమలు ఎక్కువ కరిచేస్తాను అస్సలు, వర్షాకాలం కదా. వావ్, ఈజీగా వెళ్ళిపోతుంది పండు. అక్కడ పండు
ఎయ్ ఎయ్ అమ్మా, ఏం నాకు కొడుకునే.
ఏ నా కొడుకున
వెనక మళ్ళీ, వెనక మళ్ళీ, back side, back side. There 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 C C C C C.
C C C C C C C C
ఏస్తానులే.
మధ్యలోన ఈజీగా దిగిపోతాను ఈ పండు.
అక్కడ ఒకటి.
ఎన్ని ఉన్నాయి మురళి చూడరా, కరెక్ట్ కిందకి.
అయ్యో నెట్ అయితే 32.
అంత సీన్ లేదు, 32 ఒకటి ఇవ్వడాడు.
ఇలా ఇంకా 8 ఉన్నాయి, 8 మేకులు. ఇటు ఇంకా 3 ఎట్టొచ్చు.
పట్టుకొని కొట్టాలి.
చెయ్యి ఎవరు పట్టుకుంటారు?
ఇలా ఈ మూడు దేనికే.
మేకలు కొట్టిన ఆయన ముఖం మీద ఉంది.
ఇంకా 5 ఉన్నాయి, 5 మేకులు.
నోట్లో వేస్తాడు.
మన కంసాల
కిందకు కొంచెం కిందకు పెట్టుకోండి.
నువ్వు కంసాలు రేట్ అయితే పెయింటర్ కానీ
ఓకే.
నోటి నుండి బయటకు ఒకటి ఎట్టాలి పిన్నేస్. బయట
ఇక్కడ కిందకు పండు, పండు ఇక్కడ
అలా పెట్టకూడదు, బయటకు సూది గుండు రావాలి, ఇంకా బయట
పండు
ఇప్పుడు మింగేదా
కనబడాలి.
ఇక్కడ. కిందకు కొంచెం పెట్టు.
కిందకి ఇంకోటి వందలు ఎత్తా.
ఫోన్లే ఉన్నానా ఉన్నాయి కానీ
ఇంకా 5 ఉన్నాయి. ఏడు చేస్తాం చెప్పు
ఉండని.
అనుకుంటున్నా.
కిందకు కొట్టు పండు ఇప్పుడు, జాగ్రత్తగా కొట్టు.
ఫ్రెండ్స్ దోమలు తరంటే అలాగ ఉండాలి. సేమ్ నెట్ లాగే ఉంది నెట్టే. అది తొందర చిరిగిపోద్ది పండు. అంకుల్ కన్నా మంది గట్టిగా ఉంటుందా, గట్టిగా ఉండదా?
ఉండదు, ఉండదు కదా.
దోమలు తరా గట్టిగా ఉంటుందా? అయినా దోమలు రావు కదా. గట్టిగా కూడు. ఓకే. ఎల్లో ఏదో అనుకుందాము. మళ్ళీ కాస్తుందా నెట్? చెప్పురా, మాట్లాడండి.
కాదు, బేభత్సం కాదు, కోపం కాదు అంటే దీని దోమ తెలియదు.
నన్ను అడిగితే నాకేం తెలిసే.
అరే నేను అమ్మనురా.
ఆ పాటలు
ఏ పాట ఏంటి, పాట ఏంటి?
నన్ను అడిగితే
ఏదేదో అయిపోతుందిరా రామ్మ.
ఏటంత ఏటంతవరు
ఏ ఇంకో మీకు లేదు, మీకెన్ని ఇచ్చినా?
తిన్నాను రెండు.
ఉంది ఒకటే
రెండు ఇచ్చిన అలాగైతే పర్లే. ఏ చేత
ఉంగరం చూడండి. పండు వెనకది ముందుకి, ముందుది వెనక్కి పెట్టాడు.
అందులో ఎంత పుట్టి చూస్తాను నువ్వు? అది ఎండిదో తెలియదు, పుట్టిదో తెలీదు.
ఇంకొకటి.
నన్ను అడిగితే నాకేం తెలిసే.
ఓకే. నన్ను అడిగితే నాకేం తెలిసే చిత్తరంగి ఆర్ఎంపి డాక్టర్ నడు.
ఏ తీయొచ్చు కదా, ఇంకొంగుతుంది నడుము.
పైకే పెట్టు పండు, మరి కిందకి పెట్టకు.
చివరి నుంచి ఎక్కుతుంది కదా.
సరేలే, చివరిని ఎక్కుతుంది కానీ నువ్వు పెట్టాలి కదా, పట్టుకొని కొట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, చేయికి తగులుతుంది. ఓకే. మరి ఈ నెట్కి కిందన కూడా ఉంది కదా, ఒకసారి రా. అవన్నీ తీయు మళ్ళీ, అవన్నీ తీయవా కవర్లో నెట్టేవన్నీ.
కింద కింద మ్యాగ్నెట్లో ఉంది. ఇదమ్మా కింద మ్యాగ్నెట్లో ఉంది.
పండు ఆ చెత్త అంతా తీయవా. ఏది మురళి, నీకన్నా హైట్ మురళి, 7 అడుగులు. 6 అడుగులు చేసి ఆర్డర్ పెట్టినా బాగుండు కదా. 7 అడుగులు, 7 అడుగులు పెట్టాను, 7 ఫీట్స్.
నువ్వు ఎన్ని అడుగులు? మనం అక్కడ ఆఫ్ నుంచి రేటు 6 7 అని సార్.
అలాగే తిప్పు మురళి, మోడల్ ఇక్కడ పెట్టు మురళి, ఇక్కడ గోడకు పెట్టు.
అరే వైట్ దాని మీద పెట్టా.
అవును మురళి, ఇక్కడ పెట్టు మురళి.
అదిగో 7 ఫీట్స్, చాలా పెద్దది. అయ్యో వావ్, కానీ చాలా బాగుంది. మనం కూడా కుట్టించవచ్చు కదా పండు, ఈజీ కదా పండు ఇది. నెట్ డ్రెస్ నెట్ తీసుకుంటే సరిపోద్ది దీనికి. కానీ కొంచెం గట్టిగా ఉంది కదా మళ్ళీ, బాగుంది. మీరు కూడా దోమలతో మీరు బాధపడుతుంటే మీ ఇంట్లో ఇలాంటి నెట్ట పెట్టుకోండి, సరేనా?
మమ్మల్ని అడగండి, మేకులు కొట్టడానికి వస్తాము, మేకులు కొట్టడానికి వస్తాం చెప్పేసి పట్టుకొని.
మురళి అది క్లాత్ లాగే ఉంది కదా, స్మూత్గా ఉంది కదా, చున్నీలా ఉంది. అయిపోయింది, రండి తొందరగా.
ఇంటర్ కూడా
దోమల తెర పెట్టండి అంతే పడుకుంటాను వీళ్ళిద్దరు. ఈడ ఆవులు తీస్తాను. గొర్రెని గొల్లోడు సంకలో పట్టుకొని తిరిగినట్టు.
అతిపెద్ద సర్ప్రైజ్,
సర్ప్రైజ్ తర్వాత ఇద్దాం.
అతిపెద్ద సర్ప్రైజ్.
ఇదిగో కంపెనీ కంపెనీ దీని మీద నేను
పెట్టు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
కొట్టలేదు మేకులా.
దీని మీద నుండి ఎందుకు కొడతారా? తర్వాత తీసుకోవడానికి ఎలాగవుతుందిరా?
కొట్టరు, ఒక్క మేకైనా దీని మీద కొట్టాలి.
నీకు విషయం తెలిసిన, ఏమైనా సామాన్లు ఏమైనా తీసామనుకో, పెద్ద పెద్ద సామాన్లు దీన్ని నేనే తీసి బయట తీసేయాలి.
అవును, బయట తీసింది.
మీరు గట్టి పట్టుకోండి, నేను ఇవతలకి వెళ్తాను. నేనే
సమానం కాదు కదా, కొంచెం ఇది పైకి పెట్టు.
ఏడు అయితే
ఒకరు పెట్టండి రా బాబు.
పైకి పెట్టుకుని అవురా
పండు రవి కాశీనగరం అవసరమా పండు? సరే కట్ చేసేస్తాను.
చేయకో.
చేస్తున్నా మరి అవ్వదు లైవ్లో ఉన్నప్పుడు.
చెయ్యకమ్మా. సరే ఓకే ఏమన్నా ఇప్పుడు పెట్టుకోవాలి సైడ్లో.
ఒక్కొక్కరు పెట్టండి, సైడ్లు ఇద్దరు కలిపి.
నేను అనుకుంటా.
అయినా మేకులు పైన కొట్టాలి, మీరేటి కిందన కొట్టేశారు, ఊడిపోతాయి.
ఇలా
ఎందుకో తెలుసా? మీరు చెప్పిన మాట వినట్లేదు. అయ్యా చా, వీడియో అయినా చూడలేదు యూట్యూబ్లో నేను. ఇలాగంటే ఊడిపోదా ఇలా లోపలికి వెళ్ళినప్పుడు?
ఎందుకు కొడుతుంది?
ఏమోరా సర్లే, అక్కడ ఒక మేకు ఇల్లు ఇక్కడ ఒక మేకు కొడితే బాగుంటుంది.
దోమలు లోపలికి వచ్చేస్తాయి.
రావు, కిందన మ్యాగ్నెట్లు ఉన్నాయి కదా అంతే, అవి రావు. ఇప్పుడు నేను వెళ్తాను.
నువ్వు పండు అట్నుండి రండి ఇటు. తగలట్లేదు మన మ్యాగ్.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
లెగో సైడ్కి వెళ్ళు. ఒక్క నిమిషం. Okay friends, bye. ఇది మా దోమల నెట్ చాలా బాగుంది కదా? బాగుంటే కామెంట్ చేయండి, మీరు కూడా కొనుక్కోండి.
యో యో.
Bye bye.